నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్ష బొల్లమ్మ, స్వసిక వంటి వారు ఇతర కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమాని దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. Power star Pawan Kalyan super hit cinema Thammudu title పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరుగుతుండడంతో ఈ సినిమా ఎలా ఉండబోతోందని అందరిలో ఆసక్తి అయితే వచ్చింది. విడుదలకు ముందు విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది ఈ సినిమాకి. ఈ నేపథ్యంలో సినిమా అయితే మొత్తానికి గత వారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మీడియం రెస్పాన్స్ అయితే సంపాదించుకుంది ఈ సినిమా. తొలి రోజు 5 నుంచి 6 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 4 కోట్ల రూపాయలు, మూడో రోజు 3 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 2.5 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2 కోట్ల రూపాయలు, ఆరో రోజు 2.5 కోట్ల రూపాయలు, ఏడో రోజు 1,80,00,000, ఎనిమిదో రోజు సుమారు 90 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. భీష్మ తర్వాత హీరో నితిన్ కెరీర్తో సరైన హిట్ లేదు. తమ్ముడు సినిమాకు ముందు చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అయితే డిజాస్టర్ అయింది. ఈ సినిమా బాక్సాఫీస్ రిజల్ట్ అంతంత మాత్రమే. అందుకే తమ్ముడు సినిమాతో భారీ హిట్ అందుకుంటాడని ఆశిస్తూ ఈ సినిమా కూడా ఆశించినంత స్థాయిలో ఆడలేదు. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో కూడా పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తాడు. అయితే ఫోకస్ లేకపోవడం వల్ల కోచ్ ఇదే విషయాన్ని చెప్పడంతో ఫిజికల్గా బాగానే ఉన్నాను కాబట్టి మానసికంగా సమస్య ఉందని భావిస్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు తన వల్ల తన అక్క లయ ప్రేమ విఫలమైన కారణంగా ఆమె వదిలేసి వెళ్ళిపోతుంది. దీంతో ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉన్న జై ఆమెకు సారీ చెబితే ఆ మానసిక సమస్య తీరి తాను ఆర్చరీలో ఛాంపియన్గా నిలవచ్చని భావించి ఆమెను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ లయ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్. ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుందని తెలిసి ఆ రిపోర్ట్ను మార్చమని ఆ ఇండస్ట్రీ యజమాని అగర్వాల్ సౌరభ్ సచ్దేవ్ను తన మనుషులను ఆమె వెంట పంపిస్తాడు. అయితే ఒక జాతర కోసం అంబరగొడగనే ఒక ఏజెన్సీకి వెళ్ళిన సంగతి తెలుసుకుంటాడు జై తన అక్క గురించి. తన అక్కకు సారీ చెప్పేందుకు అక్కడికి వెళ్తాడు. ఈ క్రమంలో అంబరగొడుగుకు వెళ్ళిన జై నితిన్ తన అక్కను ఆమె కుటుంబాన్ని కాపాడా? ఈ క్రమంలో చిత్ర వర్షా బొల్లమ్మ అతనికి అండగా ఎలా నిలిచింది? రత్న, సప్తమి గౌడ, గుత్తి, స్వసిక వీరి పాత్రలేంటి? ఇవన్నీ తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సిందే. నితిన్తో పాటు మిగతా నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా బాగా చేశారనే అభిప్రాయం అయితే వస్తోంది. ఇక నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. సో ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు ఆల్మోస్ట్ 600 స్క్రీన్లలో సినిమా రిలీజ్ అయింది. మీడియం టాక్ మాత్రమే సంపాదించుకుంది. వరంగల్, విశాఖ వంటి ప్రాంతాల్లో 25% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.